శ్రీమాత్రే నమః. ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవిని ఈ విధంగా పూజిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. యమదీపం ఈ విధంగా మాత్రమే పెట్టాలి. మన హిందూ సాంప్రదాయంలో ధనత్రయోదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. 5 రోజులు జరుపుకునే dipavali పండుగ ధనత్రయోదశితోనే ప్రారంభమవుతుంది. ధనత్రయోదశి రోజున క్షీరసాగరం నుండి లక్ష్మీదేవి పుట్టిందని, ఈ రోజున భూమిపైన లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందని పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. మరి ఇంతటి పవిత్రమైన ధనత్రయోదశి ఎప్పుడు వచ్చింది? ధనత్రయోదశి రోజు మనం ధనలక్ష్మీదేవిని ఎలా పూజించాలి? ముఖ్యంగా ధనత్రయోదశి రోజు ఏ ఏ విధి విధానాల్ని పాటించాలి? ధనత్రయోదశి రోజు సాయంత్రం మనమందరం కూడా మన కుటుంబ సభ్యులకి అకాల మృత్యు దోషములు తొలగిపోవటానికి యమదీపాన్ని వెలిగిస్తాం కదా. ఆ యమదీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ సమయంలో యమదీపం వెలిగించాలి అనేటటువంటి అన్ని విషయాలను కూడా ఈ వీడియోలో వివరంగా స్పష్టంగా తెలుసుకుందాం. ఈ 2025 అక్టోబర్ నెలలో ధనత్రయోదశి 18వ తారీఖు శనివారం వచ్చింది. ధనత్రయోదశి రోజు ధనలక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మనందరికీ కలగాలంటే సూర్యోదయాన్ని కంటే ముందే నిద్ర లేవాలి. కుటుంబ సభ్యులందరూ కూడా సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందల ముగ్గులు పెట్టాలి. కుటుంబ సభ్యులందరూ కూడా పవిత్రంగా స్నానం చేయాలి. స్నానం చేయటానికి ముందే శరీరానికి నువ్వుల నూనె రాసుకుని స్నానం చేసినట్లయితే ఆ లక్ష్మి తొలగిపోతుంది. దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. శరీరంలో ఉన్నటువంటి అలక్ష్మి వెళ్ళిపోతుంది. స్నానం చేసేటటువంటి నీళ్ళల్లో తప్పకుండా గోమూత్రాన్ని లేదా రాళ్ల ఉప్పును వేసుకోవాలి. గోమూత్రం సాక్షాత్తు గంగాదేవి. మనం కాశీకి వెళ్ళి గంగలో స్నానం చేయలేము కదా. అదేవిధంగా చిటికెడు పసుపు కూడా వేసుకోండి. పసుపుని సంస్కృతంలో హరిద్రము అని పిలుస్తారు. హరిద్రము దరిద్రాన్ని తొలగిస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. ముఖ్యంగా కాస్త రాళ్ల ఉప్పు కూడా వేసుకోండి. లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి పుట్టింది. సముద్రంలో ఉప్పు ఉంటుంది. అందుకే రాళ్ల ఉప్పుని లక్ష్మీ స్వరూపంగా చెబుతారు. కాబట్టి స్నానం చేసేటటువంటి నీళ్ళల్లో కాస్త గోమూత్రము, చిటికెడు పసుపు, కొంచెం రాళ్ల ఉప్పు వేసుకొని చక్కగా స్నానం చేయాలి. ఆ తర్వాత తెల్లని వస్త్రాలను ధరించడం చాలా మంచిది. లక్ష్మీదేవికి తెలుపు రంగు వస్త్రాలు అంటే చాలా ఇష్టం. శ్వేతాంబరములు అంటే తెల్లని వస్త్రాలను లక్ష్మీదేవి ఎక్కువగా ధరిస్తుంది. మగవారు అయితే తెల్లని చొక్కా, తెల్లని పంచ, తెల్లని కండువ, స్త్రీలు తెల్లని చీరలు కట్టుకోండి. తెల్ల చీర కట్టుకోవచ్చా అంటే అంచు ఉన్న చీర నిరభ్యంతరంగా కట్టుకోవచ్చు. తెలుపు అనేది స్వచ్ఛతకు, పరిపూర్ణమైనటువంటి జ్ఞానానికి ప్రతీక. కాబట్టి తెల్లని వస్త్రాలను ధరించడం చాలా శుభప్రదం.
ఆ తర్వాత సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకుని మీ పూజా మందిరంలోకి వెళ్ళి ఒక పీట మీద కూర్చుని చక్కగా ధనలక్ష్మీదేవిని శ్రద్ధాభక్తితో పూజించాలి. ధనలక్ష్మీదేవి పూజ చేయడానికి కావలసినటువంటి మొట్టమొదటి వస్తువు అమ్మవారి యొక్క చిత్రపటం. వరలక్ష్మీదేవి చిత్రపటం లేకపోతే లక్ష్మీదేవి ఫోటోకి చక్కగా పూజ చేసుకోవచ్చు. లేకపోతే విగ్రహం ఉంటే ఆ లక్ష్మీదేవి విగ్రహానికి మీరు పూజ చేసుకోవచ్చు. ఫోటో లేదు, విగ్రహము లేదు అన్నటువంటి వాళ్ళు చక్కగా కలశానికి పూజ చేయండి. ఒక ప్లేట్లో కాస్త బియ్యం కానీ వడ్లు కానీ పోసి దాని మీద చక్కగా కలశాన్ని పెట్టి మామిడాకులు కావచ్చు, లేకపోతే తమలపాకులు కావచ్చు పెట్టి రవికులు గుడ్డ పెట్టి చక్కగా పసుపు కుంకుమలు పూలు గాజులు సమర్పించి కలశానికైనా మీరు పూజ చేసుకుని ధనలక్ష్మీదేవిని ఆరాధించవచ్చు. ముఖ్యంగా ధనత్రయోదశి రోజు ధనలక్ష్మీదేవికి తామర పుష్పాలు కావచ్చు, కలవ పుష్పాలు కావచ్చు సమర్పిస్తే అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. తామర కలువ పూలు దొరకని వారు గులాబీ చామంతి పూలతో అమ్మవారిని పూజించవచ్చు. దానితో పాటుగా మరువము దవనముతో కూడా అమ్మవారిని అర్చిస్తే అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. ముఖ్యంగా ధనలక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు మీ ఇంట్లో ఉన్నటువంటి ధనాన్ని బంగారాన్ని అమ్మవారి పాదాల చెంత పెట్టి పూజించండి. అమ్మా, ఈ ఐశ్వర్యం అంతా నువ్వే ఇచ్చిందే తల్లి, నీ అనుగ్రహం లేకపోతే ఇంకా డబ్బు మేము సంపాదించేటటువంటి వాళ్ళం కాదు. మాకంటే గొప్పవాళ్ళు ఈ ప్రపంచంలో ఎంతో మంది ఉన్నారు. కానీ నువ్వు మాకు ఇంత ఐశ్వర్యాన్ని ఇచ్చావు తల్లి. నీ అనుగ్రహం ఎప్పటికీ మా కుటుంబ సభ్యుల మీద ఇలానే ఉండాలని చక్కగా పూజించండి. బంగారు నగలు అమ్మవారి పాదాల దగ్గర పెట్టేటప్పుడు చక్కగా నీళ్ళల్లో చిటికెడు పసుపు వేసి కడిగి శుద్ధి చేసి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఆ నగలను కూడా పూజించండి. అదే అమ్మవారికి నగలు అలంకరించేటప్పుడు ఆ నగలను తప్పక పాలతో శుద్ధి చేయాలి. ఆ తర్వాత 2 దీపపు కుందుల్లో ఆవు నెయ్యిని కానీ నువ్వు నూనె కానీ పోసి చక్కగా 3 ఒత్తులు వేసుకొని ఏకహారితతో కానీ అగరవత్తులతో కానీ దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆ తర్వాత నైవేద్యం ఏమి సమర్పించాలంటే క్షీరాన్నము, పరమాన్నము, దద్దోజనం అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. ఏదో ఒక నైవేద్యం మాత్రం సమర్పించండి. కుదరకపోతే పానకము, వడపప్పు నైవేద్యం అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత చక్కగా కర్పూరం వెలిగించుకొని అమ్మవారికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణలు చేయాలి. తర్వాత అమ్మవారికి ధూపం తప్పక వేయాలి. అమ్మవారికి ధూపం అంటే కూడా ప్రీతి అని చెబుతారు.
ధనత్రయోదశి రోజు ఉపవాసం ఉండాలా అని అంటే కొంతమంది సాయంత్రం యమదీపం వెలిగించే వరకు ఉపవాసం ఉంటారు. మీకు శక్తి లేకపోతే, అనారోగ్య సమస్యలు ఉంటే సాత్విక ఆహారాన్ని తీసుకోండి. చక్కగా పాలు, పండ్లు ఇటువంటి సాత్విక ఆహారాన్ని భుజిస్తూ సాయంత్రం వరకు ఉండి సాయంత్రం యమదీపం వెలిగించిన తర్వాత చక్కగా మీరు భోజనం తినవచ్చు. ఉదయం ఈ విధంగా dhanalaxmi పూజను చేసుకుని మరలా సాయంత్రం 5:30 తర్వాత మళ్ళీ స్నానం చేసుకుని పూజా మందిరంలో దేవుడి దగ్గర చక్కగా దీపాలు వెలిగించి లక్ష్మీ అష్టకము, కనకధార స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రము, గోవిందనామాలు ఇవన్నీ కూడా చెప్పుకున్న తర్వాత ఇంట్లో నుండి బయటికి వచ్చి సింహద్వారం గడప ఉంటుంది కదా, ఆ గడపను చక్కగా గడప కడిగి కుంకుమ బొట్లు పెట్టి పూలు సమర్పించి సింహద్వారానికి ఎడమవైపున ఒక దీపం వెలిగించి 2 అగరవత్తులు వెలిగించుకొని హారతి ధూపం సమర్పించి ఆ ద్వారలక్ష్మిని పూజించి ఆ తర్వాత ఇంటి సింహద్వారానికి కుడివైపున యమదీపం వెలిగించాలి. యమదీపం ఎలా వెలిగించాలి అంటే ఇంటి సింహద్వారానికి కుడివైపు ఈ యమదీపాన్ని వెలిగించాలి. ఎలా వెలిగించాలి అంటే కింద పసుపు రాసి ముగ్గు వేసుకుని దాని మీద తమలపాకు పెట్టి తమలపాకు మీద చక్కగా ఒక పిటికెడు రాళ్ల ఉప్పును పోయండి. కల్లుప్పు పోసి దాని మీద ఒక మట్టి ప్రమిదను పెట్టి ఆ మట్టి ప్రమిదలో చక్కగా నువ్వుల నూనె పోయండి. ఆ దీపంలో 3 ఒత్తులు ఉండాలి. అంటే దక్షిణం వైపు ఒక వత్తి, తూర్పు వైపు ఒక వత్తి, ఉత్తరం వైపు ఒక వత్తి ఉండాలి. అగరవత్తులతో ముందు దక్షిణం వైపు ఉన్నటువంటి వత్తిని వెలిగించి ఆ తర్వాత తూర్పు వైపు ఉన్నటువంటి వత్తిని వెలిగించి ఆ తర్వాత ఉత్తరం వైపు ఉన్నటువంటి వత్తిని వెలిగించి దీపానికి గంధము, కుంకుమ బొట్లు పెట్టి చక్కగా కొన్ని పూలను, అక్షింతలను సమర్పించి అగరవత్తులను దీపానికి చూపించండి. ఆ తర్వాత ఒక తమలపాకు మీద ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టి నివేదన చేసి దక్షిణం వైపు తిరిగి యమధర్మరాజుకు నమస్కారం చేసుకోండి. ఓ యమధర్మరాజా, మా కుటుంబ సభ్యులందరికీ ఆయుష్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించు, మృత్యు దోషములను తొలగించు. మీ యొక్క పరిపూర్ణ అనుగ్రహం మా కుటుంబ సభ్యుల మీద ఉండేటట్టు ఆశీర్వదించు తండ్రి అని నమస్కారం చేసుకోండి. యమధర్మరాజు పొంగిపోతాడు. ఎందుకంటే ఆయన అష్టదిక్పాలకుల్లో ఒకడు, సూర్యదేవుని కుమారుడు. 33 కోట్ల మంది దేవతల్లో ధర్మపీఠం మీద కూర్చునేది ఆ మహానుభావుడే. కాబట్టి మనం సాధారణంగా ఎప్పుడూ యమధర్మరాజును పూజించము, తలుచుకోము.
ఒక యమధర్మరాజుని చిన్న దీపాన్ని వెలిగించి యమధర్మరాజుకు నమస్కారం చేసుకున్నట్లయితే ఆయన పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఈ విధంగా ఈరోజు యమదీపం వెలిగించడం వలన మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. మృత్యు భయము ఉండదు. అపమృత్యు దోషాలు, యమదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మన ఆయుష్ తీరే వరకు అకాల మృత్యు దోషాలు ఉండకుండా ఉండాలంటే ధనత్రయోదశి రోజు చక్కగా యమదీపాన్ని వెలిగించి దక్షిణం వైపు తిరిగి యమధర్మరాజుకు నమస్కారం చేయాలని మనకు పురాణాలు పెద్దలు చెప్పి ఉన్నారు. దీపం కొండెక్కిన తర్వాత ఆ దీపం కింద ఉన్నటువంటి ఉప్పును చక్కగా నీళ్ళల్లో కలిపి పూల మొక్కలో పోసేయండి. ఆ ప్రమిదలు మళ్ళీ వాడకూడదు. ఆ ప్రమిదను తమలపాకును ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో వేసేయండి. రాత్రికి బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి. ఈ విధంగా ధనత్రయోదశి జరుపుకున్నట్లయితే ధనలక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకు కలుగుతుంది. అలాగే ఈ ధనత్రయోదశి రోజున గోమాతను పూజించిన, గోమాతకు ఆహారాన్ని అందించిన కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. గోమాతను ముక్కోటి దేవతలు కొలువుతీరి ఉంటారు. ఈ ధనత్రయోదశి రోజు పొరపాటును కూడా క్షవరం చేయించుకోకూడదు. అంటే షేవింగ్, కటింగ్ చేయించుకోకూడదు. మాంసాహారాన్ని భుజించకూడదు. ఈ ధనత్రయోదశి రోజు మనం ఏ చిన్న పూజ చేసినా, ఏ చిన్న స్తోత్రం చదివినా, ఏ చిన్న దానం చేసినా మనకు ఫలితం అంటే 1000 రెట్లు ఫలితం దక్కుతుంది. పాపం చేస్తే ఆ పాపం కూడా 1000 రెట్లు అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నియమాలు పాటిస్తూ ధనత్రయోదశి పండుగను జరుపుకొని ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటి సిరి సంపదలకు లోటు లేకుండా ఆనందంగా జీవించండి. ఎంతో విలువైన సమాచారాన్ని తెలుసుకున్నారు కదూ. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి ఓం లక్ష్మీదేవి నమః అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.